లెవెల్ వన్ ఘాతాంక నియమాల మీద ప్రజెంటేషన్ను చూద్దాం. కొన్ని ప్రాబ్లమ్స్తో దీనిని మొదలు పెడదాం. ఒక ప్రశ్న అడుగుతాను. టూ క్యూబ్ డాట్ మరియు డాట్ అనేది గుణింతంను తెలియజేస్తుంది. Two cube dot two power five ఎంత అని నేను అడిగితే దీన్ని మీరు ఎలా చెప్పగలుగుతారు? Two cube into two power five. దీనిని మీరు ఒక విధంగా చేయగలుగుతున్నారనుకుంటున్నాను. టూ క్యూబ్ అంటే మీకు ఎయిట్ అని తెలుసు, మరియు టూ పవర్ ఫైవ్ అంటే థర్టీ టూ అవుతుంది. ఈ రెండింటిని మీరు ఇప్పుడు మల్టిప్లై చేయాలి. Eight into thirty two equal to two forty plus sixteen అంటే టూ ఫిఫ్టీ సిక్స్. మీరు దీనిని ఈ విధంగా చేయగలుగుతారు మరియు అది సరైనదే, ఎందుకంటే టూ క్యూబ్ మరియు టూ పవర్ ఫైవ్ను కనుక్కోవడం పెద్ద కష్టమేమీ కాదు. కానీ పవర్స్ పెద్దగా ఉన్నట్లయితే కొంచెం కష్టమవుతుంది. కాబట్టి నేను మీకు ఘాతాంక నియమావళిని చూపించబోతున్నాను. వాస్తవానికి మీరు ఇక్కడ ఘాతాంకాలను గుణిస్తే సరిపోతుంది. అంకగణిత జ్ఞానాన్ని ఉపయోగించకుండా ఇది చేయవచ్చు. లేదా మీరు ఒకవేళ అంకెల మీద పట్టు ఉండి కొంచెం పెద్దవైనా చేయగలరు అంటే మామూలుగా చేయవచ్చు. అసలు two cube into two power five అంటే అర్థం ఏమిటి? టూ క్యూబ్ అంటే two into two into two మరియు టూ పవర్ ఫైవ్ను దీనితో మల్టిప్లై చేస్తున్నాం. టూ పవర్ ఫైవ్ అంటే two into two into two into two అవుతుంది. కాబట్టి మనకి ఇక్కడ ఏమి ఉన్నవి? మనకు టూ క్యూబ్ అంటే two into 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 two. నిజానికి టూని ఎన్నిసార్లు మల్టిప్లై చేస్తున్నాం ఇక్కడ? One two three four five six seven eight times, అంటే అది టూ పవర్ ఎయిట్కి సమానం అవుతుంది. ఆసక్తికరంగా ఉంది కదూ. Three plus five equal to eight. అది ఏమి తెలియజేస్తుందంటే టూ క్యూబ్ అంటే టూని త్రీ టైమ్స్ మల్టిప్లై చేయాలని, టూ పవర్ ఫైవ్ అంటే టూని ఫైవ్ ఫైవ్ టైమ్స్ మల్టిప్లై చేయాలని, అవునా? కాబట్టి మనం టూని ఎనిమిది సార్లు మల్టిప్లై చేస్తున్నాం. నాకు తెలిసి మీరు కన్ఫ్యూజ్ అయి ఉంటారు. క్లియర్గా అర్థం అవ్వాలంటే ఇప్పుడు ఇంకొకటి చేద్దాం. Seven square into seven power four. Seven square అంటే సెవెన్ ఇంటూ సెవెన్, దీనినే సెవెన్ స్క్వేర్ అని చదువుతాం. మరియు సెవెన్ పవర్ ఫోర్ని చూద్దాం. Seven into seven into seven into seven అంటే మనం ఇప్పుడు సెవెన్ని సెవెన్ చే సిక్స్ టైమ్స్ మల్టిప్లై చేసాము, అది సెవెన్ పవర్ సిక్స్కి సమానం. సాధారణంగా దీనిని మల్టిప్లై చేయాలో ఎలా చేయాలో దానిని ఆధారమని, ఎన్నిసార్లు మల్టిప్లై చేస్తున్నామో దానిని ఘాతాంకమని అంటాము. ఆధారాలు ఎప్పుడైతే సమానం అవుతాయో అప్పుడు నేను ఘాతాంకాలను యాడ్ చేయాలి. Seven power hundred into seven power fifty. మీరు ఈ ఎగ్జాంపుల్ని గమనిస్తే దీనిని కంప్యూటర్ సహాయం లేకుండా చేయడం చాలా కష్టం. సెవెన్ పవర్ హండ్రెడ్ ఎంత, అలాగే సెవెన్ పవర్ ఫిఫ్టీ ఎంత అనేది కంప్యూటర్ లేకుండా కనుక్కోవడం చాలా కష్టం. కానీ దీనిని seven power hundred plus fifty అని మాత్రం చెప్పవచ్చు. ఇది సెవెన్ పవర్ వన్ ఫిఫ్టీకి సమానం అవుతుంది. నేను ఇక్కడ మిమ్మల్ని కొంచెం హెచ్చరించాలనుకుంటున్నాను. గుర్తుంచుకోండి, మీరు మల్టిప్లై చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ నేను seven power hundred plus seven power fifty కనుక ఇస్తే నేను ఈ సంఖ్యను సూక్ష్మీకరించలేను. ఇంకొక ఉదాహరణ, two power eight into two power twenty. మనకి తెలుసు ఇప్పుడు ఘాతాంకాలను కూడవలెను అని. కాబట్టి ఇది టూ పవర్ ట్వంటీ ఎయిట్ అవుతుంది. ఒకవేళ two power eight plus two power eight ఉంటే ఏం చేయాలి? ఇది కొంచెం కష్టమైన ప్రశ్న. నేను ఇప్పుడే చెప్పాను, ఒకవేళ మీరు యాడ్ చేస్తున్నట్లయితే మనం దీనిని సూక్ష్మీకరించలేము అని. కానీ ఇక్కడ చిన్న ట్రిక్ ఉంది. అదేమిటంటే ఇక్కడ రెండు టూ పవర్ ఎయిట్లు ఉన్నవి. ఇది two into two power eight అవుతుంది కాదా? Two power one into two power eight ఏమవుతుంది? Two power one into two power eight same rule ప్రకారం ముందు చేసినట్లుగా టూ పవర్ నైన్ అవుతుంది, అవునా? ఇదే పద్ధతి రుణాత్మక ఘాతాంకాలను కూడా వర్తిస్తుంది. Five power minus hundred into three power hundred అనుకోండి. సారీ, త్రీ కాదు, ఫైవ్. ఇది ఫైవ్ అవ్వాలి. Five power minus hundred into five power one nought two, అది ఫైవ్ స్క్వేర్ అవుతుంది. నేను కేవలం minus hundred plus one nought టూని తీసుకున్నాను. ఇది ఫైవ్, ఇంకా ఫైవ్ స్క్వేర్. కాబట్టి ఇది మొదటి ఘాతాంక నియమం, అంటే ట్వంటీ ఫైవ్ అవుతుంది కదా. నేను ఇప్పుడు మరొకటి చూపించబోతున్నాను. ఇది కూడా దాని నుండే వస్తుంది. ఇప్పుడు నేను two power nine by two power ten ఎంత అని అడిగితే, కానీ ఇది వాస్తవానికి సేమ్ రూల్ నుండి వస్తుంది. ఎందుకంటే దీన్ని మరో విధంగా రాయాలి అంటే ఎలా రాయాలి? మనకు తెలిసినట్లుగా దీనిని two power nine into one by two power ten అని కూడా రాయవచ్చు. One by two power ten ఏమిటో మనకు తెలుసు. దీనిని two power nine into two power minus టెన్గా తిరిగి రాద్దాం. నేను చేసింది ఏమిటంటే నేను వన్ బై టూ పవర్ టెన్ను మార్చాను, ఘాతాంకాన్ని రుణాత్మకంగా చేశాను. నేను అనుకుంటున్నట్లుగా మీకు ముందే లెవెల్ టూ ఘాతాంకాలు తెలుసు. అంతేకాకుండా మరొకసారి ఘాతాంకాలను యాడ్ చేయాలి. Nine plus of minus ten equal to two power minus one, లేదా మరొక విధంగా చెప్పాలి అంటే వన్ బై టూ. ఇది ఆసక్తికరంగా ఉంది, అవునా? క్రిందనున్న ఘాతాంకం ఏదైతే ఉందో మనం ఇప్పుడు చేసినట్లుగా దాన్ని లవంలోనికి తీసుకురావాలి, కానీ దాన్ని నెగిటివ్గా మార్చాలి. కాబట్టి ఇది రెండవ ఘాతాంక నియమం అవుతుంది. సూక్ష్మీకరిస్తే ఇది two power nine minus ten అని చెప్పవచ్చు. ఇది టూ పవర్ మైనస్ వన్ అవుతుంది. దీనిని అలాగే ఇప్పుడు మరొకటి చేద్దాం. పైన ఉదాహరణలాగే ten power two hundred by ten power fifty, ఇది ten power two hundred minus fifty అవుతుంది. ఇది వన్ ఫిఫ్టీ అవుతుంది. దీనిలాగే seven power forty by seven power minus five ఉంటే ఇది seven power forty minus of minus five అంటే ఇది సెవెన్ పవర్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. నేను ఇప్పుడు దాని గురించి ఆలోచించాలనుకుంటున్నాను. అది ఏమైనా సూచించిందా? దీనిని సమీకరణ రూపంలో తిరిగి రాస్తే seven power forty into seven power five. దీనిని ఇంకొకలాగా తీసుకుంటే one by seven power minus five అంటే సెవెన్ పవర్ ఫైవ్గా మారింది. అది కూడా సెవెన్ పవర్ ఫార్టీ ఫైవ్ అయ్యింది. కాబట్టి నేను ఇప్పుడు మీకు నేర్పిన రెండవ ఘాతాంక నియమానికి మొదటి దానికి తేడా ఏమీ లేదు. హారంలో ఉన్న ఘాతాంకం, అఫ్కోర్స్ లవహారాల్లో ఒకే ఆధారం ఉండాలి. మీరు భాగిస్తున్నారు. మీరు దీన్ని లవంలోనికి ఘాతాంకం నుండి తీసివేయాలి. ఒకవేళ రెండు లవంలోనే ఉంటే ఈ కేసులో ఉన్నట్లుగా seven power forty into seven power five. వాస్తవానికి అక్కడ లవం అంటూ లేదు, కానీ అవి రెండూ ఒకదానితో ఒకటి మల్టిప్లై చేసుకుంటున్నాయి. అలాగే రెండిట్లో కూడా ఆధారం సేమ్ అయి ఉండాలి. అప్పుడు నువ్వు ఘాతాంకాలను కూడతావు. నేను ఒక రకంగా కూడబోతున్నాను మరియు వాస్తవానికి ఇది కూడా సేమ్, కానీ ఇది కొంచెం కష్టమైన ప్రశ్న. Two power nine into four power hundred అంటే ఎంత? నేను నెక్స్ట్ రూల్ నేర్పించే వరకు ఆగాల్సిందే తెలుసుకోవాలంటే. కానీ నేను మీకు చిన్న హింట్ ఇస్తాను. ఇది two power nine into two square whole power హండ్రెడ్కి సమానం అవుతుంది. నేను ఇప్పుడు నేర్పించబోయేది ఏమిటంటే, ఘాతాంకానికి ఏదైనా వేరేది ఘాతాంకంగా ఉన్నప్పుడు వాస్తవానికి ఆ రెండు ఘాతాంకాలను మల్టిప్లై చేయాలి. కాబట్టి ఇది two power nine into two power two hundred అవుతుంది. మరియు మొదటి నియమానుసారంగా ఇది two power two naught nine అవుతుంది. ఇప్పుడు ఇంకొక మాడ్యూల్లో నేను దీనికి డీటెయిల్గా కవర్ చేయబోతున్నాను. నేను మిమ్మల్ని కొంచెం కన్ఫ్యూజ్ చేసినట్లున్నాను, అవునా? కానీ నెక్స్ట్ వీడియో చూడండి, తర్వాత నెక్స్ట్ వీడియో తర్వాత చూడండి. నేను అనుకుంటున్నట్లుగా మీరు మొదటి ఘాతాంక నియమం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. Have a lot of fun.